ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలో 5వ శ్లోకం గురించి మనము విందాము. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఇక్కడ 5వ శ్లోకంలో చెప్తూ ఉన్నారు, ఓరి పిచ్చివాడా, అల్పమైన ఫలితములను ఇచ్చే దేవతలతో నీకు ఏమి పని? వీళ్ళు ఎప్పుడో ఫలితములు ఇస్తారట. వాళ్ళు ఇచ్చే ఫలితం కూడా మన కళ్లకు కనబడదు. ఇంతకన్నా ఎవరైనా ఒక రాజును ఆశ్రయించవచ్చును కదా. రాజులైతే ప్రత్యక్షంగానే ఫలితములు ఇస్తారు. దేవతలను ఆశ్రయించడం కంటే రాజులను ఆశ్రయించడం మేలు అనే అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని శంకర్లు ఈ శ్లోకం రాశారు. రాజులను కొలిచి వారిని మెప్పించగల నేర్పు తన వద్ద లేదని ఈశ్వరుడే తన్ను కాపాడాలని శంకర్లు ఈ శ్లోకంలో ప్రార్థించారు. అయితే శ్లోకం అయితే మనము విందాము. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశు మాం సర్వజ్ఞ ప్రదిత కృపయా పాలయ విభో. ఇది శ్లోకం అన్నమాట. ఇక్కడ పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేషు అచతురః కథం రాజ్ఞాం ప్రీతిః భవతి మయి కహ అహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రదిత కృపయా పాలయ విభో. ఇక టీకా గురించి మనము విందాం. సర్వజ్ఞ సర్వమును తెలిసిన ఓ పరమశివ, స్మృతౌ మనుస్మృతి మొదలగు స్మృతుల ఎందుగాని, శాస్త్రే తర్కము వ్యాకరణము మొదలైన శాస్త్రముల ఎందుగాని, వైద్యే వైద్యమునందు గాని, శకున కవితాగాన ఫణితౌ శకునములు చెప్పుట ఎందుగాని, కవిత కవిత్వమును చెప్పి మెప్పించుట ఎందుగాని, గాన సంగీతమునందు గాని, ఫణితో సభలో వాగ్వాదములు చేసే వాచావిష్కరణమునందు గాని, పురాణే పురాణములు చెప్పుట ఎందుగాని, మంత్రేవ మంత్రశాస్త్రమునందు గాని, స్తుతి నటన హాస్యేషు స్తుతి స్తోత్ర పాఠమునందు గాని, నటన నాట్యములు చేసి మోహింపజేయుట ఎందుగాని, అభినయమునందు గాని, హాస్యేషు హాస్య ప్రసంగములు చేసి నవ్వించుట ఎందుగాని, అచతురహ నేర్పులేని వాడిని. మయి అటువంటి నా యందు రాజ్ఞాం రాజులకు ప్రీతి ప్రేమ ఆసక్తి కథం ఎట్లు భవతి కలుగుతుంది. ఒకవేళ పైన చెప్పిన విద్యల్లో ఏమైనా నేను నేర్చుకున్నా నాకు ఆ రాజుల ప్రేమ పట్ల వారిచ్చే కానుకల మీద నాకు కోరిక లేదు. అతః అందువల్ల హే పశుపతే పశువులకు పతి అయిన ఓ ఈశ్వర విభో ఓ ప్రభు ప్రథిత వేద ప్రసిద్ధుడైన ఈశ్వర అహం నేను కహ ఎవడినో తెలియని పశుం పాశుప్రాయుడైన మాం నన్ను కృపయా దయతో పాలయ రక్షించు. ప్రథిత అన్న దానిని సంబోధనగా అర్థం చెప్పకపోతే కృపయ అన్నదానికి విశేషణంగా చేసి ప్రథిత కృపయ అంటే అధికమైన దయతో రక్షించు అని అర్థం చెప్పవచ్చు. ఇక ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, సర్వజ్ఞుడైన ఓ ఈశ్వర, మనుస్మృతి వంటి స్మృతులు యందు కానీ, తర్కవాక్యకరణము వంటి వ్యాకరణము వంటి శాస్త్రముల యందు కానీ, వైద్యమునందు కానీ, శకునములు చెప్పుట యందు కానీ, కవిత్వమును అల్లుట యందు కానీ, సంగీతమును పాడుట యందు కానీ, సభలో వాగ్వాదము చేసే వాచావిష్కరణమునందు కానీ, పురాణ కాలక్షేపం చేయుట యందు కానీ, మంత్రప్రయోగమునందు కానీ, ఇతరుల స్తుతి చేయుట యందు కానీ, నాట్యమునందు కానీ, హాస్య ప్రసంగమునందు కానీ నాకు నేర్పు లేదు. అటువంటి నాయందు రాజులకు ప్రేమ ఎలా ఏర్పడుతుంది? వారిని సంతోషపెట్టేందుకు అసలు నేను ఎవరిని? నేను ఎంతటి వాడను? శృతి స్మృతి పురాణేతిహాసములందు ప్రసిద్ధుడైన ఓ ప్రభు, నేను పశువును, నేను పశుపతిని కాబట్టి నన్ను దయతో కాపాడు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, శ్రీ శంకర భగవత్పాదులు సర్వజ్ఞులు. వారు ఈశ్వరుని అపరావతారము అయిన భగవంతుని సన్నిధిలో తనను తాను చిన్నపరుచుకుని తాను పశువును అని చెప్పుకున్నారు. ఎందుకంటే కులాభిమానము, ధనాభిమానము, విద్యాభిమానము ఇత్యాది అభిమాన గర్వములు గలవారిని భగవంతుడు ప్రేమించడు, పైగా ద్వేషిస్తాడు. దైన్యము గలవారిని, దీనులను భగవంతుడు ప్రేమిస్తాడు అని నారద భక్తి సూత్రముల్లో ఇలా చెప్పబడింది. ఈశ్వర స్యాప్యభిమాన ద్వేషితాత్ దైన ప్రియతత్వాత్ అని పరమేశ్వరునకు అభిమానం గల వారిపై ద్వేషము, దీనులపై ప్రేమ ఉంటుంది. కాబట్టి శంకరులు ఇక్కడ తాను పశువును అని అహంకారమును విడిచిపెట్టి చెప్పారు. నిజానికి వారు జ్ఞాన సరస్వతులు, కానీ భగవంతుని ముందు భక్తులు దాసభావంతోనే ఉండాలని మనకు తెలియపరచడానికే శంకరులు అలా తన్ను పశువుగా చెప్పుకున్నారని మనం గమనించాలి.
దంభో దర్పోభిమానచ్చ, డంబము దర్పము అభిమానం అనేవి అసురగుణములని భగవద్గీత కూడా చెప్పిన విషయం మనము మర్చిపోరాదు. అందుకే శంకర్లు తాను స్మృతి శాస్త్ర పురాణాదుల యందు నేర్పులేనివాడని తన వినయాన్ని ప్రదర్శించారు. ఇదిగాక శంకరులు కరుణాస్వరూపులు. మన వంటి అల్పజనులకు భగవంతుని ముందు నిలబడి ఏ విధంగా ప్రార్థన చేసుకోవాలో కూడా తెలియదని గుర్తించి వారు ఈ స్తోత్రం మనకు అందించారు. కాబట్టి పశువునని మనం భగవంతుని ముందు చెప్పుకోవాలని మనకు చెప్పడం కోసమే వారు ఇలా వ్రాసారని మనం గుర్తించాలి. దేవతలు ఏదో కొద్దిపాటి ఫలితాలను ఎప్పుడో ఇస్తారని, అసలు ఇస్తారో లేదో కూడా తెలియదని భావించి పోని రాజులను ఆశ్రయిద్దామనుకుంటే రాజులను మెప్పించి వారి చేత కానుకలు పొందే చాతుర్యములు తన వద్ద ఏమీ లేవని శంకర్లు చెప్పుకున్నారు. అదీకాక రాజులు కొంచెం గొప్పవాళ్ళయ్యి అన్నప్పటికీ వాళ్ళు కూడా పశువులే కదా. ఒకవైపు పాశాలను తెంచుకోవాలని మనం అనుకుంటూ మనకంటే పెద్ద పశువులైన రాజులను మనం ఆశ్రయించడం అంటే పాశాలను మరింతగా బంధించుకోవడమే కదా. కనుక తనకు ఆ రాజులు ఇచ్చే ధనక కనకాదులపై ఆసక్తి లేదని శంకర్లు చెప్పారు. దూర్జటి మహాకవి కూడా తన శ్రీకాళహస్తి శతకంలో ఇలానే చెప్పారు. రాజులు ఇచ్చే ధన కనకాది వస్తువులు యందు తన వైముఖ్యాన్ని వెలిబుచ్చారు. ఆ పద్యం ఒక్కసారి మనము విందాము. రాజల్మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చునం భోజాక్షి చతురంతయాన తొరగీ భాషాదులాత్మభ్యత బీజంబుల్ తదపేక్ష చాలు భరితృప్తిం పొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగ్రత్త పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. రాజుల సంపదలు మెరుపు తీగల్లా క్షణకాలమే ప్రకాశించేవి. కాగా ఈశ్వరుడు విభుడు, సర్వజ్ఞుడు, పశుపతి. కాబట్టి పశువులైన మానవులు ఈశ్వరుని సేవించాలి. అదీగాక తనకు ఏ విద్యలోనూ నేర్పులేదని, చేతగాని వాడని శంకర్ చెప్పుకున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులకు అన్ని హంగులు ఉన్న కొడుకుల మీద కంటే తెలివి తక్కువ వారు, శక్తిహీనులు అయిన బిడ్డల మీదే మమకారం ఎక్కువ ఉంటుంది కదా. ఈ రహస్యాన్ని గుర్తించే శంకర్లు తన్ను పురాణాది విద్యలందు చతురత లేని వానిగా చెప్పుకున్నారని తెలియాలి. మనము పశువులమైతే పరమేశ్వరుడు పశుపతి అంటే మనల్ని జాగ్రత్తగా కాపాడే గోవుల కాపరి అన్నమాట. మనం రక్షించడానికి కంకణం కట్టుకున్న పశుపతిని సేవించడానికి స్మృతి శాస్త్ర పురాణ జ్ఞానం అవసరం లేదు. శరణాగత లక్షణమే ముఖ్యం. దాసత్వమే శరణ్యం. ఈశ్వరాయత్త చిత్తమైన దాసత్యమే తప్ప విద్యా విజ్ఞానములు పరమేశ్వరుని మెప్పించలేవని ఈ శ్లోక రహస్యం.
తర్వాత శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా మనము దాని అర్థమైతే విందాం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ. స్మృతౌ అంటే స్మృతుల యందు అని భావం. స్మృతిస్తూ ధర్మ సంహిత అని అమరం. మహర్షులతో వేదార్థ పర్యాలోచన చేసి నిర్మించినది స్మృతి. ఈ స్మృతుల్లో ధర్మ విషయాలు ఉంటాయి. మనువు రచించిన మనుస్మృతి ప్రసిద్ధమైంది. అటువంటి స్మృతుల్లో చెప్పిన విషయాలు తనకు తెలియవు అని శంకరు చెప్పారు. శాస్త్రే అంటే శాస్త్రముల యందు భావము, తర్కము, వ్యాకరణము, ధర్మము, మీమాంస, వైద్యము, జ్యోతిష్యం అనే ఆరింటిని షష్శాస్త్రాలు అంటారు. ఆ శాస్త్రాల్లో తనకు నేర్పు లేదని శంకరులు చెప్పారు. వైద్య అంటే వైద్య శాస్త్ర పరిజ్ఞానము తనకు లేదట. శకునం అంటే శకున శాస్త్రం అనగా ప్రయాణము మొదలైన సమయాల్లో కాకి, గ్రద్ద, నక్క మొదలైన జంతువులు తమకు కుడి ఎడమలుగా రావడంలోని విధి నిషేధాలను తెలిపే శాస్త్రం. శకున శాస్త్రంలో శంకరులు పరిచయం లేదట. కవిత అంటే ఛందస్సులో పద్య రూపంగా అర్థవంతంగా వ్రాసిన శబ్దరచన. అటువంటి కవిత్వంలో వారికి నేర్పు లేదట. గాన అంటే సంగీతం, పాడడంలో నేర్పు, అది కూడా వారికి లేదట. ఫణితో ఫణితి అంటే సభలో వాచావిష్కరణము, సభలో మాట్లాడగలిగిన నేర్పు, అటువంటి వాక్చాతుర్యము తనకు లేదని శంకర్లు చెప్పారు. తర్వాత రెండో లైన్ గురించి మనం విందాం. పురాణే మంత్రేవ స్తుతి నటన హాస్యేషు చతురః. పురాణే శివ, విష్ణు, భారతాది గ్రంథములను గూర్చి పురాణ కాలక్షేపం చేయడం. మంత్రే అనగా మంత్రశాస్త్రము, మంత్రములు వేసి రోగ బాధలను నయం చేసే విద్య. అలాగే మంత్రాల ద్వారా దేవతలను వశీకరించుకునే విద్య. అటువంటి మంత్రశాస్త్రాల్లో వారికి ప్రావీణ్యత లేదుట. స్తుతి అంటే రాజులను భట్రాజుల వలె పొగిడితే వారు మెచ్చుకొని కొన్ని బహుమతులు ఇస్తారు. కానీ ఆ రాజులు స్తోత్రం చేయడం శంకరులకు రాదట. నటన అంటే నాట్యం చేయడం లేక నాటకాలు వేయగలిగిన అభినయ విద్య. ఆ విద్య శంకరులు తెలియదట. ఆశేషు అనగా నవ్వు వచ్చేలా మాట్లాడడం, ప్రవర్తించడం అనే విద్య వారికి తెలియదట. అచతురహ అంటే అసమర్థులట, అనగా పైన చెప్పిన విద్యలో నేర్పులేదని భావం. తర్వాత మూడోదైతే విందాం. కోహం పశుపతే. పశుపతి అన్నది శివుని ఉద్దేశించిన సంబోధన, ఓ ఈశ్వర అని అర్థం. కోహం కహ ప్లస్ అహం అనగా నేను ఎవరిని, అనగా పశుప్రాయుణ్ణి ఈశ్వరుడైతే పశుపతి అనగా పశువుల రక్షణ భారమును పశుపతి అయిన ఈశ్వరుడే చూసుకోవాలని సూచన. తర్వాత నాలుగోదైతే విందాం. పశువు మాం సర్వజ్ఞ ప్రథిత కృపయాపాలయ విభో. ఇందులో సర్వజ్ఞ విభో అనేవి రెండు సంబోధనలు. సర్వము తెలిసిన వాడా ఓ ప్రభు అని పిలువు.
ఈశ్వరుడు అన్నీ తెలిసినవాడు కనుక శాస్త్రాది విద్యల్లో తాను అసమర్థుడనే విషయం కూడా ఈశ్వరునికి తెలిసి ఉంటుందని భావం. విభుడు అంటే ప్రభువు, అందువల్ల ఈశ్వరుడే తన్ను కాపాడాలని ధ్వని. పశుమాం తాను పశువని, ప్రదిత కృపయ అంటే గొప్పదయతో, పాలయ అంటే రక్షించమని కోరిక. ఇక్కడ ప్రదిత అంటే వేద ప్రసిద్ధుడైన ఈశా అనే సంబోధనగాను, ప్రదిత అంటే ప్రసిద్ధమైన కృప అని విశేషణంగాను కూడా చెప్పవచ్చు. పైన చెప్పిన ఏ విద్యల్లోనూ నేర్పులేని తనను రాజులు ఆదరింపరని, అన్నీ తెలిసిన ప్రభువైన ఈశ్వరుడే తను రక్షించాలని, రక్షించమని శంకర్లు ఈశ్వరుని ఈ శ్లోకంలో 5వ శ్లోకంలో కోరారన్నమాట. తర్వాత మనం 6వ శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ పరమశివుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినః, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.